Yese Parishkaram ప్రేక్షకులందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా ప్రత్యేక ఆత్మీయ వర్తమానాలు మనం విందాం. మీరందరూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానము ప్రత్యేక అంశము పిలుపు, కాల్ ఆఫ్ గాడ్, దేవుని యొక్క పిలుపు. ప్రత్యేకంగా సౌలు పౌలుగా మార్చబడి అగ్రిప్ప రాజు యొద్ద తన సాక్ష్యాన్ని చెప్పినప్పుడు అతడు తెలియచేసిన దేవుని పిలుపును గురించి మాట్లాడుకుందాం. ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో మీ పాదాల చెంత ప్రార్థిస్తున్నాం, మీ కృపకై అర్థిస్తున్నాము. పౌలు పిలుపు ఈ దినం మాకు ఒక గొప్ప ఆశీర్వాదముగా ఉండినట్లు సాయం చేయ యేసునామమున వేడుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో క్రొత్త నిబంధన గ్రంథంలో వ్రాయబడినటువంటి ఇరవై ఏడు పుస్తకాల్లో పదమూడు పుస్తకాలు పరిశుద్ధుడైన పౌలు గారు రాశాడు. పరిశుద్ధుడైన పౌలు తార్సువాడు, ఇతడు పరిచయుడు. ఒక విధంగా ప్రభుత్వంలో గవర్నర్ పొజిషన్, చాలా గొప్ప అధికారి, మతనిష్ట గలవాడు. అతడు విశేషముగా యూదులందరికీ తెలిసినటువంటి సెలబ్రిటీ క్యారెక్టర్, ఒక ఉన్నతమైనటువంటి వేదాంత విద్య, ధర్మశాస్త్ర పఠనం గమాలియేలు అనేటువంటి ఒక గొప్ప టాప్ బోధకుడు దగ్గర నేర్చుకున్నవాడు. స్కూల్ ఆఫ్ గమాలియేల్, ఇప్పుడు మనం చెబుతున్నాం కదా ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అను, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ అను, అట్లా ఆ రోజుల్లో గమాలియేలు పాదాల చెంత ధర్మశాస్త్రం నేర్చుకోవటం అంటే చాలా టెక్నికల్ లెర్నింగ్, సాధారణ విషయం కాదు.
అటువంటి గొప్ప వ్యక్తిగా పేరుగాంచాడు సౌలు. అతడు యవనస్తుడు. అతని మ్యారిటల్ స్టేటస్ చెప్పబడలేదు, ఎంప్లాయ్మెంట్ చెప్పారు. అతని యొక్క బ్యాక్గ్రౌండ్, ఎటువంటి స్పిరిచువల్ బ్యాక్గ్రౌండ్ మెయింటైన్ చేస్తున్నాడో చెప్పారు. అటువంటి వ్యక్తి ఒక దినాన చాలా కోపంతో యూదా మతాన్ని నాశనం చేస్తున్నారు కొందరు వ్యక్తులు, వాళ్ళను అంతు తేల్చాలి అని చెప్పి తాకీదులు పొందాడు. యూదా మతాన్ని పాడు చేస్తున్నారనే భావనకి ఎందుకు వచ్చారంటే, యేసుక్రీస్తు ప్రభు శిష్యులు పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి వారై వాళ్ళు సువార్త పరిచర్య ప్రారంభించినప్పుడు వేల మంది యూదులు, వందల సంఖ్యలో యూదేతరులు కూడాను సంఘంలో చేర్చబడుతూ ఒక గొప్ప గలిబిలి ఏర్పడిపోయింది ఆ ప్రాంతం అంతా కూడా. పెంతెకోస్తు పండుగ దినాన పద్దెనిమిది ప్రాంతాల ప్రజలు యూదులు ఆ స్థలంలో ఉండగా పరిశుద్ధుడైన పౌలు గారు లేచి యెరూషలేములో అద్భుతమైన ప్రసంగం చేశాడు. పరిశుద్ధాత్మ శక్తితో ప్రసంగించాడు. పరిశుద్ధాత్మ యొక్క శక్తితో ప్రసంగించినప్పుడు మూడు వేల మంది యూదులు రక్షించబడ్డారు. ఇంకా అతని యొక్క సువార్త పరిచర్య ప్రబలగా యాజకులు అనేకులు సువార్త యందు నమ్మిక ఉంచటం ప్రారంభించారు. అంతే కదా, గలిబిలి ప్రారంభమైపోయింది. యూదా మతానికి ఏదో ద్రోహం జరుగుతోంది అనే కాన్సెప్ట్ వారిలోకి వచ్చేసింది. అంతే తప్ప దేవుడు యొక్క కుమారుడైన యేసుక్రీస్తు వారిని దేవుడు పంపిస్తాడని ముందుగా లేఖనాలలో చెప్పినటువంటి విషయాలు యూదులు తమ హృదయంలో పట్టించుకోలేదు. మరుగున పడిపోయింది వాళ్ళకి. అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకు గుడ్డితనం అపవాది కలిగించినట్లుగా అయ్యింది వారి స్థితి. ఆ దినాలలో మతాసక్తి కలిగినటువంటి ఒక ఫెరోషియస్ లీడర్గా సౌలు అనేటువంటి యవనస్తుడు ఉన్నాడు.
అతడు దమస్కు మార్గంలో ప్రయాణం చేస్తున్నాడు, గుర్రాల మీద వెళుతున్నాడు. చేతిలో తాకీదులు ఉన్నాయి, అంటే orders to punish the believers of Jesus Christ. యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన విశ్వాసులను చంపుటకు చేతిలో ఆర్డర్స్ పెట్టుకున్నాడు. తన గ్యాంగ్తో వెళ్ళిపోతున్నాడు. చాలా రెట్టించిన ఉత్సాహంతో ప్రయాణం చేస్తున్నాడు మిట్ట మధ్యాహ్నం. ఆ సమయంలో ఆకాశము నుండి ఒక గొప్ప శబ్దము, గొప్ప వెలుగు సౌలు యొక్క టీం మీద పడింది. పడినప్పుడు ఆ శబ్దము, సౌలా సౌలా, నన్ను ఎలా హింసిస్తున్నావయ్యా? వెంటనే కింద పడిపోయాడు, గుడ్డివాడైపోయాడు. ఆ బ్రైట్నెస్కి అతను కన్నులు పోయాయి, పొరలు గమ్మేశాయి. కింద పడి గుర్రం నుంచి కింద పడి కేకలు పెడుతున్నాడు, ప్రభువా నీవెవడవు? ఆకాశం నుండి శబ్దం వినబడుతోంది, నీవు హింసిస్తున్న యేసును. అక్కడ ఆ దర్శనం అతనిని మార్చేసింది. నేను యేసును నమ్మిన వారిని చంపటానికి వెళుతున్నాను, అయితే ఆ యేసే దేవుని కుమారుడు. యూదులు అబ్రహాము మొదలుకొని ఎదురు చూస్తున్న మెస్సియా ఈయనే. తను ఎరిగిన ధర్మశాస్త్రములోని లేఖనాలన్నీ కూడా యేసుక్రీస్తునందు నెరవేరినాయి అనేది ఒక గ్రహింపులో అతడు వెంటనే కన్వర్ట్ అయ్యాడు. తిన్ననిది అనబడిన వీధిలోనికి వచ్చాడు. అక్కడ అననీయ అని ఒక సహోదరుడు ఉన్నాడు, భక్తుడు. ప్రభువు చెప్పాడు, అననీయ, నీవు వెళ్ళి తార్సువాడైన సౌలు పలానా చోట తిన్ననిదనబడిన వీధిలోకి ఇంట ఉన్నాడు, నీవు అతని తల మీద చేతి నుంచి ప్రార్థన చేయమన్నాడు. కన్నులుకున్న పొరలు రాలిపోవాలి, అతను బలపరచమన్నాడు. వెంటనే అతను కంప్లైంట్ చెప్పాడు దేవుడికి, ప్రభువా ఇతడా మమ్మల్ని హింసిస్తున్నవాడా? హ్యూమన్ నేచర్ ఎట్లుంటుందంటే ఎంత బిషప్ స్థాయికైనా వెళ్ళిన వాడు అవ్వచ్చు, మోడరేటర్ అయిన వాడు అయ్యి ఉండొచ్చు, ఇంకా ఏదైనా అయ్యి ఉంటే అయ్యి ఉండొచ్చు భక్తిలో. కానీ శత్రువుని క్షమించమనేటప్పటికీ, ప్రజల్ని బాధ పెట్టిన వాడిని క్షమించమని దేవుడు చెబితే, ప్రార్థించి అతని కోసం దేవుడు చెబితే కూడా మనసు ఎందుకు ఒప్పుకోదు కదా. హ్యూమానిటీ, మానవత్వం అట్లాంటిది. అవును, ప్రభు గద్దించాడు, అననీయ నువ్వు వెళ్ళు, అతడు నా నామము నిమిత్తము ఒక సాధనంగా నేను వాడుకోబోతున్నాను అన్నాడు. అననీయ వెళ్ళాడు, సౌలు తల మీద చేయి ఉంచాడు, ప్రార్థన చేశాడు. సహోదరుడా అని పిలిచాడు.
కన్నుల నుండి పొరలు రాలిపోయాయి. సౌలు పౌలుగా మారిపోయాడు. అతడు మూడు మిషనరీ ప్రయాణాలు చేశాడు. అనేక సంఘాలు కట్టాడు. చాలా శ్రమలు పొందాడు యేసు ప్రభువు కొరకు. చాలా శ్రమలు పొందాడు. అరెస్ట్ చేయబడ్డాడు. సంవత్సరాలు సంవత్సరాలు చెరసాల్లో ఉంచబడ్డాడు. విచారణ నిమిత్తం ఇనుప సంకెళ్లతో బంధించబడ్డాడు. సువార్త నిమిత్తం ఇనుప బంధకాలతో ఉన్నాడు. మతం అనేది చాలా శక్తివంతమైంది. ఒక మతం వాళ్ళు లేచి ఇతని వల్ల మా మతానికి ఇబ్బంది జరుగుతుందంటే ప్రభుత్వం ఊరుకోదు. అందుకే కదా ఇప్పుడు చాలా చోట్ల అన్యమత ప్రచార నిషిద్ధ ప్రదేశాలని, అన్యమత ప్రచారం కొన్ని చోట్ల కుదరదని చెబటానికి కారణాలు ఇవే. హార్మనీ దెబ్బతింటుందనేది. కొంతమంది పుష్కరాల్లో పాంప్లెట్లు ఇస్తున్నారు, అలా ఇవ్వకండి, అది మంచి పద్ధతి కాదు. It that is not the place for evangelism. ఆ ఇన్సిడెంట్లో వాళ్ళు ఇమోషనల్గా ఉంటారు, వారు బాధపడతారు. వారి గృహాలకు వెళ్ళండి, తర్వాత కాలం వెళ్ళండి, చెప్పండి, ఎవరు అబ్జెక్షన్ చెప్పరు. సరే, మనం మరల వాక్యంలోకి వద్దాం. నేను మనవి చేస్తున్నాను, ఈ పౌలు ఎన్ని శ్రమలు అనుభవించాడో కొరింథీ సంఘానికి రాశాడు. అతను అరెస్ట్ చేయబడినప్పుడు విచారణ నిమిత్తం అగ్రిప్ప రాజు దగ్గరకు తీసుకుని రాబడ్డాడు. అపోస్తుల కార్యముల గ్రంథం ఇరవై ఆరో అధ్యాయంలో అగ్రిప్ప రాజు దగ్గర అతడు చెప్పుకున్నటువంటి మాటలలో చాలా అంశాలు ఉన్నాయి. ఒక్కటే నేను మీకు చెప్పాలని చూస్తున్నాను. అతనిని పిలిచిన పిలుపును గూర్చి మాట్లాడుతున్నాను. అపోస్తుల కార్యముల గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం పదహారవ వచనంలో యేసు ప్రభు మాట్లాడుతూ అతనిని పిలిచిన పిలుపు చూడండి. నీవు నన్ను చూచి ఉన్న సంగతి గూర్చియు, నేను నీకు కనబడబోవు సంగతిని గూర్చియు. నువ్వు నన్ను చూచి ఉన్నావు, నువ్వు నన్ను చూడబోతూ ఉన్నావు. దేవుని నామానికి స్తోత్రం. నువ్వు నన్ను చూచి ఉన్నావు, నీవు నన్ను చూడబోవచ్చు ఉన్నావు. ఈ రెండు సంగతులను గూర్చిన సాక్షిగా నిన్ను, పరిచారకునిగా నిన్ను నేను నియమించుటకు కనబడి ఉన్నాను. His call is to give the witness about the revelation of Jesus Christ. యేసుక్రీస్తు ప్రభువు యొక్క ప్రత్యక్షతను ఎరిగిన వాడే స్వయంగా సమాజానికి సాక్ష్యం ఇవ్వటానికి కొరకు దేవుడు అతన్ని పిలిచాడు.
నీవు లేచి పాదాలు నిలుపుము నిలుపుము పాదాలు మోపి నిలువుము. నేను ఈ ప్రజల వలనను అన్యజనుల వలనను హాని కలుగకుండా నిన్ను కాపాడుతాను. ఇక చూడండి పిలుపులో భాగం, చీకటిలో నుండి వెలుగులోనికి, సాతాను అధికారము నుండి దేవుని వైపునకు తిరిగి నా యందలి విశ్వాసము చేత పాపక్షమాపణను పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యమును పొందుటకు వారి కన్నులు తెరవటానికి నేను నిన్ను వారి యొద్దకు పంపెదను అని చెప్పాను. వారి కన్నులు తెరుచుటకు నేను నిన్ను వారి యొద్దకు పంపుతాను. వారు చీకటిలో ఉన్నారు, సాతాను యొక్క అధికారములో ఉన్నారు, పాప క్షమాపణ లేనివారుగా ఉన్నారు. వారి యొద్దకు నిన్ను పంపుటకు నేను పిలిచి ఉన్నాను. The most powerful call from God, honourable call from God, prestigious call from God. అద్భుతమైనటువంటి సంగతి ఇది. సహోదరుడా, సహోదరి, ఎటువంటి పిలుపు? చీకటిలో నుండి వెలుగులోనికి, అంధకారములో ఉన్న వారిని దేవుని వైపునకు మరలుచుటకు నిన్ను నేను పిలిచానయ్యా, వెళ్ళు. అగ్రిప్ప రాజా, అంధకారములో ఆత్మీయంగా కొట్టుమిట్టాడుతున్న సకల లోక మానవులకు యేసుక్రీస్తు వారి యొక్క ప్రత్యక్షతను గూర్చి చెప్పటానికి దేవుడు నన్ను స్వయంగా పిలిచాడు. పౌలు యొక్క అతిశయం ఏంటో చెప్పనా? నేనెంత మాత్రము అపోస్తలుల కంటే తక్కువ వాడను కాను, అయినప్పటికీ అపోస్తలుడని పిలిపించుకున్నటకు యోగ్యుడును కాను. అపోస్తలుడని పిలిపించుకోవడానికి తను యోగ్యుడికి ఎంచకపోయినా ఎంత మాత్రమూ తక్కువ వాడను కానన్నాడు. ఎంత గొప్పవాడు! ఎటువంటి పిలుపు, ఎటువంటి రక్షణానుభవం, ఎటువంటి పరిశుద్ధాత్మ శక్తిని అనుభవించాడు, ఎంత గొప్ప త్యాగం చేశాడు తన జీవితంలో, ఎన్ని సంఘాలు కట్టాడు, పుస్తకాలు రాశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ పిలుపు ఈ దినాన నీకు కూడా ఇస్తున్నాడు దేవుడు. పౌలును పిలిచిన పిలుపు, అద్భుతమైన ఆ పిలుపు ఈనాడు లోకంలో అంధకారంలో ఉండి నశించిపోతున్న ప్రతి మానవుణ్ణి వెలుగులోనికి, సత్యములోనికి తీసుకుని రావటం కొరకైన సువార్త ప్రకటన సాధనంగా, ఒక సాక్షిగా నీ ఉండుట నిమిత్తం దేవుడు నిన్ను పరలోకపు పిలుపు చేత ఆహ్వానిస్తున్నాడు.
అగ్రిప్ప రాజుతో మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతున్నప్పుడు చెబుతున్నాడు, అగ్రిప్ప రాజా, ఆకాశము నుండి కలిగిన దర్శనానికి నేను అవిధేయుడు కాక దమస్కులోని వారికి, యెరూషలేము వారికి, యూదయా దేశమంతటా తరువాత అన్యజనులకు మారు మనసు పొంది దేవుని తట్టు తిరిగి మారు మనసునకు తగిన క్రియలు చేయవలెనని ప్రకటించుచూ ఉంటిని. Openly declaring about his preaching. ఏమీ దాచలేదు. యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే దేవుడని చెప్తున్నావంట అని నన్ను పిలిచి అడిగితే ఏమని చెప్పను? ఏమండి లేదండి ఉత్తిదేనండి అన్నా. నో, ఒక్కడే దేవుడని చెబుతున్నాను, అదే వాస్తవం అంటాను. ఒకవేళ కొట్టి చంపేయచ్చేమో. ఆనాడు పౌలు ఎదుర్కొన్నదే నీ జీవితంలో కూడా సహోదరుడా నీవు ఎదుర్కోవచ్చేమో, భయపడాల్సిన పని లేదు. పౌలు యొక్క మాటలకు చాలా కోపం వచ్చింది. ఫేస్తు అనేవాడు అన్నాడు, పౌలా నీవు వెర్రి పట్టిన వాడవు, అతి విద్య వలన నీకు వెర్రి పట్టినది అని గొప్ప శబ్దముతో చెప్పెను. చూడండి, పౌలా, పౌలుని పిలుస్తున్నాడు, పౌలా అని పిలుస్తున్నాడు అంటే he is calling by name, maybe a friend, గతంలో తెలిసిన వాడు అయి ఉండొచ్చు, కొలీగ్ అయి ఉండొచ్చు. ఫేస్తు ఒక అధికారి, ఘనత వహించిన వాడు. ఫేస్తు అంటున్నాడు, పౌలా నీకు వెర్రి పట్టిందిరా, నీవు అధిక విద్య చేసావు, తెగ చదివావు ధర్మశాస్త్రం, అందుకే నువ్వు ఇట్ట అయిపోయావయ్యా. You are a diverted person, you are a perverted person అని మాట్లాడుతున్నాడు. అప్పుడు పౌలు అన్నాడు, ఘనత వహించిన ఫేస్తు, నేను వెర్రివాడను కాను గాని సత్యమును స్వస్థ బుద్ధియు గల మాటలనే చెప్పుతున్నాను. ఇది ఒక మారుమూల జరిగింది కాదు, మరుగై ఉన్నది కాదు, సీక్రెట్గా నేను బోధించడం లేదు, స్క్రిప్చర్స్ తీసుకొని బోధిస్తున్నాను. నా పిలుపు అటువంటిది. అగ్రిప్పరాజుతో మాట్లాడుతున్నాడు. అయ్యా, ఆయనకు అర్థం కాకపోతే అర్థం కాకపోయింది. అగ్రిప్ప రాజా, మీరు ప్రవక్తలు నమ్ముతున్నారు కదా, నమ్ముతున్నారని నాకు తెలుసు. చూడండి, ప్రవక్తలు నమ్ముతున్నారు కదా, నమ్ముతున్నారని నాకు తెలుసు కానీ కంగారు పడ్డాడు అగ్రిప్ప. ఏమంటున్నాడు తెలుసా? ఇంత సులువుగా నన్ను క్రైస్తవుని చేయ చూస్తున్నావే అని పౌలుతో చెప్పాను. ఇంత సులువుగా, ఇంత సులువుగా మీరు ప్రవక్తలు నమ్ముతున్నారా? నమ్ముతున్నారని నేను ఎరుగుతున్నాను. తనే చెప్పేస్తున్నాడు. అగ్రిప్ప రాజా, మీరు కూడా సువార్త నమ్మండి.
ఆ పిలుపులో ఉన్న శక్తి పౌలు యొక్క జీవితాన్ని నడిపించింది. సంకెళ్లలో ఉన్నాడు. స్వస్థ బుద్ధితో మాట్లాడుతున్నాను ఫేస్తు, నాకు వెర్రి పట్టి కాదు, నేను ఇంటలెక్చువల్గా మాట్లాడటం లేదయ్యా, నేను చాలా మానసికంగా స్థిరుడనై మాట్లాడుతున్నాను. ఏదో నాకు తెలిసిపోయిందని నేను చెప్పటం లేదు, నా అనుభవంలో చూసి చెబుతున్నాను. అగ్రిప్పరాజు కంగారు పడి ఒక మాట అన్నాడు, ఒక్క రోజులోనే నన్ను క్రైస్తవుని చేయ చూస్తున్నావా సౌలా? ప్రియ దేవుని బిడ్డలారా, నేను Yese Parishkaram రెండు వేల ఒకటవ సంవత్సరం డిసెంబర్ పద్దెనిమిదిన ప్రారంభించి ఒక నూట పాతిక ఎపిసోడ్స్ చేశాను. అప్పటికి ఆ నూట పాతిక ఎపిసోడ్స్ కూడాను ఏం చేశానంటే డిఫరెంట్ టాప్ స్పీకర్స్ని తీసుకొచ్చి మాట్లాడించాను. అప్పుడు ఏలూరులో మున్సిపల్ కమిషనర్ చాపల విజయ్ కుమార్ గారిని ఉండేవాడు. ఆయన్ని ఈ one twenty five episodes completion డేకి పిలిచాను నేను. ఇప్పుడు నాలుగు వేల ఐదు వందలు దాటాం. నేను చెబుతోంది నూట ఇరవై ఐదు ఎపిసోడ్. ఆ ఫోటోలు ఉన్నాయి నా దగ్గర ఇప్పటికి. ఆ అందులో ఆయన ఈ వాక్యం తీసుకున్నాడు, ఇంత సులువుగా నన్ను ఒక్క దినములో క్రైస్తవుని చేయజూస్తున్నావే. ఆనాడు ఆయన వాక్యం చెప్తూ నా వైపు తిరిగి విజయ్ కుమార్ గారు అడిగిన ప్రశ్న, సాగరు, ఇంత సులువుగా క్రైస్తవులను చేసేయచ్చు అనుకుంటున్నావా లోకాన్ని? అగ్రిప్పరాజు అడిగిన మాట చెబుతున్నాడు, it is not an easy thing. సువార్త ప్రకటించడం సులువు కాదు, సువార్త ప్రకటించడం సులువు కాదు. సువార్త ప్రకటించి అనేక మందిని వెలుగులోకి తీసుకుని రావటం సామాన్య విషయం కాదు. నువ్వు ప్రారంభించావు, తెలిసి ప్రారంభించావో తెలియక ప్రారంభించావో నాకు తెలియదు, కానీ it is not an easy task. ఆ రోజు అలాగే ఆశ్చర్యంగా విన్నాను నేను. చాలా కాలం తర్వాత చనిపోయాడు ఆయన. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను మనవి చేస్తున్నాను, నీవు దేవుని పిలుపు పొందిన వాడవుగా నీ పరిచర్యలో నీవు ముందుకు సాగినట్లయితే నీ జీవితం ప్రత్యేకంగా ఉంటుంది. అగ్రిప్పతో పౌలు ఇచ్చిన జవాబు చూడండి, ఎంత ఘనంగా మాట్లాడాడు. సులభముగాను దుర్లభముగాను తమరు మాత్రమే కాదు, నేడు నా మాట వినువారందరూ ఈ బంధకములు తప్ప నా వలె ఉండాలని దేవుడు అనుగ్రహించాలని ఆశిస్తున్నాను అన్నాడు. పౌలు బంధకాలలో ఉన్న ఒక గొప్ప సేవకుడుగా ఉన్నాడు. ఈ బంధకాలు తప్ప నా వలె ఉండాలి అందరూ, అట్లా దేవుడు అనుగ్రహించునుగాక. అది ప్రార్థన.
ఈ దినం సౌలు యొక్క పిలుపు మనం చూస్తున్నాం. దేవుని యొక్క శ్రమలను భరించుటకు సాధనముగా ఉండుటకు అతనిని దేవుడు పిలిచాడు. అది సౌలు నెరవేర్చాడు. ఎంత గొప్ప వ్యక్తి చెప్పనా? అయ్యో సువార్త ప్రకటించని ఎడల నాకు శ్రమ అన్నాడు. ఇవాళ యవనస్తుని పిలిచి సువార్తకి వెళ్ళండి అయ్యా అని అంటే ఏసీ కారు ఇస్తారండి, ఏరోప్లేన్ టికెట్ ఇస్తారండి, చూడండి ఏసీ అకామిడేషన్ ఇస్తారండి, ఎట్లాంటి ఫుడ్ ఇస్తారండి, ఎంత రెమ్యూనరేషన్ ఇస్తారండి, ఎంత చందా ఇస్తారు అని అడుగుతారు. నేను ఎప్పుడు కూడా ఇరవై నాలుగు సంవత్సరాలు I never expect money from any organizer of gospel meeting. ఏ సువార్త సభల నిర్వాహకుడి నుంచి కూడా నేను డబ్బు ఆశించలేదు. మీకు చెబితే ఆశ్చర్యం, ప్రసంగం చేసి స్టేజ్ దిగి కారు ఎక్కేసిన సందర్భాలు అత్యధికం, స్టేజ్ దిగి మోటార్ సైకిల్ మీద వచ్చిన సందర్భాలు అత్యధికం. అయ్యా మీరు ఉండి కూర్చొని ఉంటే కానుకిచ్చేవాళ్ళం అన్నాడు ఒక బిషప్ గారు నాతో. నీ బిషప్ నీ కానుక కోసం నేను రాలేదని చెప్పాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, I know my calling, నాకు నా పిలుపు తెలుసు. I know my Jesus, నా దేవుడు కూడా నాకు తెలుసు. అందుకే నేను భిన్నంగా ఉంటాను. నేను ఎవరికి అర్థం కాను. సమాజంలో మిత్రులు అనుకున్న వాళ్ళు దూరంగా పోయారు. ఇవాళ నేను మనవి చేస్తున్నాను, సౌలు పౌలుగా మారి ఉన్నప్పుడు అంతిమంగా ఆయనతో ఎవరున్నారు? ఎవరు లేరు. కానీ యేసు ఉన్నాడు. ఆయన పేరు చనిపోయి రెండు వేల సంవత్సరాలు అయిపోయినా ఇవాళకి ప్రపంచం అంతా తలుచుకుంటున్నారు. ఇవాళకి అతనికి కృతజ్ఞత కలిగి జీవిస్తున్న క్రైస్తవులు అందరూ. ఆయన రాసిన వేదాంత పత్రిక, రోమా పత్రిక మీరు ధ్యానిస్తే, హెబ్రీ పత్రిక ధ్యానిస్తే అసలు మన స్థితి ఏమిటి, దేవుడు ఎంత గొప్పవాడు అర్థమవుతుంది. కనుక అతడు పొందినటువంటి ఆ దివ్యమైన పిలుపు కొరకు అతడు పరుగులు పెట్టాడు. అతడు అంటాడు తన చివరి దినమున తిమోతి అనే భక్తునికి రాస్తూ, శిష్యునికి రాస్తూ, మంచి పోరాటం పోరాడానయ్యా అన్నాడు. I fought a good fight. నేను మంచి పోరాటము పోరాడి తిని నా పరుగు తుదముట్టించి తిని నా కొరకు జీవ కిరీటం అన్నది. That is his call. అటువంటి పరిశుద్ధమైన పిలుపును కలిగి మంచి పోరాటం పోరాడే పౌలు గారు ఇవాళ చాలా దారుణంగా ఉన్నారు పరిస్థితులు, వ్యక్తులు దారుణంగా ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్నామన్నాక ఒక పెద్ద చర్చి కట్టేయాల ముందు.
ఒక ఇన్స్ట్రుమెంట్ బ్యాండ్ పెట్టేయాలా, ఒక టాప్ వెహికల్స్ కొనేయాలా, ఒక ఛానల్లో మాట్లాడేయాలా, లేకపోతే ఒక ఛానల్ పెట్టేయాలా. ఇవి ఇవి చూస్తున్నాం. కానీ ఒక మనిషిని వెలుగులోనికి తీసుకుని రావాలనే ధ్యాస మర్చిపోతున్నాం. చీకటిలో నుండి వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము అనేకులను ప్రభువు దగ్గరికి ఆహ్వానించాలని ఉన్నతమైన ఆ పిలుపును మనం నిర్లక్ష్యం చేస్తున్నాం. ఈ సమయంలో నేను మనవి చేస్తున్నాను, ప్రియ దేవుని బిడ్డలారా, పౌలును దేవుడు పిలిచిన పిలుపునకు వెనకకు వెళ్ళలేదు. ఆ దినాన నాకు కలిగిన దర్శనమునకు నేను అవిధేయుడను కాక నేను సువార్త పరిచారకుడుగా ఉన్నాను, క్రీస్తుకు ఖైదీగా ఉన్నాను, సువార్త చేత నడిపించబడుతున్నాడు. సువార్త ప్రకటించేవాడు సువార్త ప్రకటన చేత పోషించబడాలనే నియమము ధర్మశాస్త్రం ఇయ్యగా దానిని కూడా నేను వినియోగించుకొనలేదు. పౌలు గారు చెబుతున్నాడు, దానిని కూడా నేను వినియోగించుకొనలేదు. నాకు ఏమి లాభకరమైనవో వాటిని నష్టముతో ఎంచుకొని సమానముగా ఎంచుకొని పెంటతో సమానముగా ఎంచుకుంటున్నాను అన్నాడు. వాటిని నాకు నిషిద్ధంగా ఎంచుకుంటున్నాను, వాటిని విసర్జించిన దానిగా ఎంచుకుంటున్నాను, నా లాభకరమైన వాటిని నేను నష్టంగా ఎంచుకుంటున్నాను. దేని కొరకు? క్రీస్తు యేసు యొక్క పునరుద్ధానం ఎట్టిదో నా జీవితంలో అనుభవించాలని, పునరుద్ధానములో పాలిభాగస్తుడవటానికి పిలిచిన దేవుణ్ణి నేను అనుభవించడానికి నాకు లాభకరమైన వాటిని నష్టముగా ఎంచుకుంటున్నాను, పెంటతో సమానముగా ఎంచుకుంటున్నాను అన్నాడు. That is the call of the Paul. పౌలు గారి యొక్క పిలుపు ధన్యకరమైన పిలుపు. అదే పిలుపుతో దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఏ కాల్ ఫర్ మినిస్ట్రీ. పరిచర్య చేయటానికి రండి. Let us join our hands in the ministry. ప్రార్థన చేసుకుందాం.
మనమందరము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా ప్రత్యేక ఆత్మీయ వర్తమానాలు విన్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే Yese Parishkaram కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. అలాగే ప్రతిదినము యాక్ట్ టీవీలో రాత్రి తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు Yese Parishkaram కార్యక్రమాన్ని వీక్షించమని ప్రేక్షకులందరినీ ప్రేమగా వేడుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ముగిద్దాం.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ రాత్రి మా ప్రేక్షకులను దీవించమని విజ్ఞాపన చేస్తున్నాము. ప్రభు, ఈ సమయంలో ప్రత్యేకంగా నాయన ఇంకా రక్షణ పొందని వ్యక్తుల రక్షణార్థం ప్రార్థిస్తున్నాను. అంధకారములో ఉండి వెలుగులోనికి రాలేకపోతున్న సహోదర సహోదరులను సువార్త ప్రకాశము చేత రక్షించమని వేడుకుంటున్నాను. నేటి యవనస్తులు సువార్త కొరకు తమ జీవితాలు సమర్పించే వారిగా చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.